ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నన్ను ప్రశ్నించకుండా నా నుదుటిపై ఉన్నటువంటి నామాన్ని తాకు, తాకిన గడియల్లోపే నీకు ఒక శుభవార్త చేరుకుంటుంది అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశం ఏమిటి, బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఏం తెలియజేయబోతున్నారు అనే విషయాల గురించి అయితే ఇప్పుడు మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, నీవు ప్రశ్నించకుండా ఈ బాబాపై ఉన్నటువంటి, ఈ బాబా నుదుటిపై ఉన్నటువంటి నామాన్ని తాకి మంచి శుభవార్తను వినమ్మా అంటున్నారు. నాకు కావాల్సింది నిష్ఠ, సబూరి. నీవు వాటిని నాకు సమర్పించడం లేదు. నీ భక్తి నిశ్చలం కావడం లేదు. నీవు నన్ను దృఢంగా నమ్మడం లేదు. నీవు నన్ను కనుక దృఢంగా అంటిపెట్టుకుని ఉంటే నేను కూడా నీ వెంటే ఉండేవాడిని. నాపై నీవు నిశ్చలమైనటువంటి భక్తిని ఏర్పరచుకున్నంత వరకు నీకు నా సహకారం ఎప్పుడూ కూడా లభించదు. అలాగే ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు అని కూడా అనిపించదు. ఎందుకంటే నీవు నాపై నమ్మకాన్ని పెంచుకోవడం మానేస్తే నేను మాత్రం నీ చుట్టూ ఎందుకుంటాను చెప్పు? నా ధనాగారం పూర్తిగా నిండిపోయి ఉంటుంది. ఎప్పుడు ఎవరు దేన్ని అడిగినా కూడా దాన్ని ఇచ్చేటటువంటి శక్తి సామర్థ్యం ఈ సాయికి నిండుగా ఉంటుంది. కానీ పుచ్చుకునే వారి తాహతను చూసి వారు స్వీకరించగలిగినంతే ఇస్తాను. కాబట్టి నీకైనా అంతే. నీవు నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? రాత్రివేళ ఆకాశంలో నీకు అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. సూర్యోదయం అయ్యాక అవి మరలా కనిపించకుండా పోతాయి. అందువలన ఆకాశంలో నక్షత్రాలు లేవని చెప్తావా? ఓ మానవా, అజ్ఞానంలో నువ్వు భగవంతుని కనుక్కోలేకపోయినందువలన భగవంతుడు లేనట్లేనా? అంటే నీకు సమస్యలు కష్టాలు మీద పడ్డాయని భగవంతుడు లేడనుకుంటున్నావా? నీకు సహాయాన్ని అందివ్వలేడనుకుంటున్నావా? లేదంటే నీకు అవసరమైనప్పుడు కేవలం బాబా గుర్తుకు వస్తే కేవలం బాబా నీకు ఒక ఆట వస్తువులా కనిపిస్తున్నాడా? నీకు కావాల్సి వస్తే బాబా అంటూ నా చెంతకు వస్తావు. నీకు అవసరం లేకుంటే కనీసం నీ అవసరం తీరాకైనా సరే బాబా నాకు ఈ అవసరాన్ని తీర్చావు, నా కోరిక నెరవేర్చావు, నన్ను ఈ సమస్య నుండి బయటపడవేశావు అని కనీసం కృతజ్ఞతాపూర్వకంగా అయినా కానీ ధన్యవాదాలు కూడా తెలియజేయవు. చూడు, నీ స్వార్థం నువ్వు చూసుకోవడం అంత మంచిది కాదు. నా పట్లనే కాదు, ఎవరి పట్లైనా కానీ ఆ విధమైనటువంటి ధోరణి అస్సలు పనికిరాదు. ఎప్పుడూ కూడా సమభావంతో ఒకే విధమైనటువంటి మనస్తత్వంతో ఉండాలే తప్ప నీకు వచ్చిందని చెప్పి స్వార్థంతోనో అసూయతోనో ఎప్పుడూ ఉండకూడదు. అలాగే రాలేదని నిరుత్సాహపడకూడదు.
నీవు సహాయం అడిగినప్పుడు ఈ బాబా నీ కోసం ఎన్నో చేశాడు, ఎన్నో కోరికలు నెరవేర్చాడు, అలాగే ఎన్నో గండాల నుండి నిన్ను బయటపడవేశాడు. నీకు నీ కుటుంబానికి ఏ విధంగా సహాయాన్ని అందించానో ఒక్కసారి నువ్వు మర్చిపోతే మరలా గుర్తు తెచ్చుకో. చూడు, ఏదైనా కానీ నువ్వు మర్చిపోయినంత సులువుగా ఈ బాబా అయితే మర్చిపోలేకపోతున్నాడు. ఇప్పుడు కాస్త నీవు సంతోషంగా గడుపుతున్నావని కేవలం నీ స్వార్థంతో నువ్వు కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా, ఎవరి పట్ల కూడా కృతజ్ఞతాభావంతో ఉండకుండా కేవలం గర్వంతో కన్ను మిన్ను కానరాకుండా ప్రవర్తిస్తున్నావు. చూడు, నీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చడం లేదు. నీ ప్రవర్తనను మార్చుకో. ఎందుకంటే మునుపటి రోజుల్లో నువ్వు నాకు ప్రియమైనటువంటి భక్తుడవు కాబట్టే నీకు మరీ మరీ చెబుతున్నాను, నీ ప్రవర్తనను మార్చుకొని మరలా నీవు నా చెంతకురా. అలాగే నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులను నువ్వు తప్పక చెయ్యాలి. ఏమిటంటే అది నువ్వు చేస్తానని చెప్పినటువంటి మాటలే నా కోసం ప్రమాణం చేసి మరీ చెప్పావు. ఒకసారి నీకు గుర్తు చేయవలసినటువంటి బాధ్యత నాపై ఏర్పడింది కాబట్టి మరలా చెబుతున్నాను. బాబా, నేను అనుకున్నటువంటి పనిని సక్సెస్ చేస్తే తప్పకుండా నా వంతుగా నేను పేదవారికి సహాయాన్ని అందిస్తాను అన్నావు. మర్చిపోయావు కదూ. చూడు, నువ్వేమి వంద మందికి అన్నదానం చేయవలసినటువంటి అవసరం లేదు. ఆకలిగా ఉన్నవారికి పట్టెడంత అన్నం పెట్టు చాలు. వారి ఒక్కరి కడుపు నిండితే చాలు, ఈ బాబా చాలా సంతృప్తి చెందుతాడు. అలాగే నువ్వు ఎవరైతే నీకు నీవు నిస్సహాయతలో ఉన్నప్పుడు చేయూతను అందించారో, వారికి తగిన విధంగా సహాయాన్ని నీకు అందించారో వారిని పూర్తిగా మర్చిపోయావు. ఇప్పుడు వారిని చూసి హేళన చేస్తున్నావు. చూడు, అది నీకు అంత మంచి పని కాదు. వారు నీ కోసం ఎంతో మంచి మంచి పనులు చేశారు. నిన్ను చాలా విధాలుగా ప్రోత్సహించారు. ఈరోజు నీవు ఈ విధంగా మంచి అంటే ఒక మంచి పొజిషన్లోకి రావడానికి నీ సన్నిహితులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువర్గాలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు చాలా ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని అందించారు. అలాగే భగవంతుడైనటువంటి ఈ సాయి అనుగ్రహం కూడా నీపై నిండుగా కురిపించాడు. ఈ విషయాలన్నింటినీ కూడా ఎలా మర్చిపోయావు? చూడు, ఏదైనా కానీ ఒక ఆనందాన్ని పొందినప్పుడు కుటుంబంలో ఉన్న వ్యక్తులను, అలాగే నీ సన్నిహితులను, స్నేహితులను, భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి అని చెబుతున్నాను. ఈ విషయంలో నీకు ఏదైనా కానీ తప్పుగా అనిపిస్తుందా? ఒకవేళ నీవు ఏ శుభవార్త గురించి అయితే ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త రాలేదని నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఏ విధంగా అయితే ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావో నీ కుటుంబ సభ్యులు కూడా నీ కోసం అంతే ఎదురు చూస్తూ ఉన్నారు. నీతో ప్రేమగా సఖ్యతగా ఉండాలని వారు ఎన్నో రోజులుగా నీపై కొండంత ఆశను పెంచుకున్నారు. నీవు మాత్రం చాలా గర్వంగా వారితో సఖ్యతగా కాదు కదా, కనీసం ప్రేమగా కూడా వారితో మాట్లాడటం లేదు. చూడు, ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు. కాబట్టి ఏది జరిగినా కూడా మన మంచికే అనుకోవాలి. ఏదైనా కానీ భగవంతుడి అనుగ్రహం అనుకోవాలి. ప్రతి ఒక్కరోజు కూడా భగవంతుడు ప్రసాదించిందిగా భావించాలి. కాబట్టి నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా వదులుకున్నాక అయినా నాకేమీ పెద్దగా బాధలేదు. చూడు, నువ్వు నాపై నమ్మకాన్ని పెంచుకున్నా పెంచుకోకపోయినా ఈ బాబా మాత్రం తన భక్తుల పట్ల ప్రవర్తన ఎప్పుడూ మార్చుకోడు, ఎప్పుడూ ఒకలాగే ఉంటాడు. కాబట్టే నీకోసం మంచి మార్గాన్ని అలాగే మంచి మాటలను చెప్పాలని ఈరోజు ఈ సందేశం ద్వారా గుర్తుకు చేయాలని నీ ముందుకు ఈ సందేశాన్ని వినిపించే విధంగా తెచ్చాను. చూడు, ఈ సాయి నుదుటిపై ఉన్నటువంటి నామాన్ని ఒక్కసారి తాకి చూడు. వెయ్యి వంతుల అంటే వెయ్యి ఏనుగుల బలాన్ని నీకు అందివ్వబోతున్నాను. నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, గర్వాన్ని పూర్తిగా నశింపజేయబోతున్నాను. మరలా నీవు నాకు పాత భక్తుడిగా, అలాగే ఏమీ లే లేనప్పుడు నువ్వు ఏ విధంగా మంచి ప్రవర్తనతో మంచి నడవడికతో ఉన్నావో అంతే విధంగా నాతోనూ అలాగే నీ చుట్టూ ఉన్నవారితోనూ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా సఖ్యతగా ఉండాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నువ్వు కూడా నేను చెప్పిన మాటలను జ్ఞాపకం తెచ్చుకొని తప్పకుండా నువ్వు ఏ శుభవార్త అంటే ఏ శుభవార్త గురించి అయితే దేనిలో అయితే లాభాన్ని పొందాలని పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి ఉన్నావో అందులో నీకు మంచి లాభం దక్కాలి అంటే మరలా మరొక్కసారి నీవు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని, ప్రతి ఒక్కరి పట్ల స్వార్థంతో కాకుండా గర్వంతో కాకుండా ప్రతి ఒక్కరిని కూడా చేరదీయాలని ఈ సాయి ఎప్పుడూ కూడా నీ నుండి నలుగురిలోనూ మంచి గౌరవాన్ని పొందే విధంగా చేయాలనే చూస్తాడు. కానీ నిన్ను నలుగురిలోనూ హేళన చేసే విధంగా అతను ఇప్పుడు కాస్త డబ్బు సంపాదించాడు కాబట్టి కాస్త అతనిలో గర్వం ఎక్కువైపోయింది అనే విధంగా నీకు చెడ్డ పేరును మాత్రం తీసుకొస్తే మాత్రం నేను నీకు అదృష్టాన్ని ఇచ్చి మా ఇచ్చి మాత్రం ఏం లాభం చెప్పు. కాబట్టి ఇప్పుడు నీకు అదృష్టాన్ని ఇచ్చాననే కానీ నువ్వు మాత్రం దానిని మంచిగా సవ్యంగా ఉపయోగించుకోవడం లేదు. ఒక్కసారి మరలా గుర్తుకు చేస్తున్నానంతే. ఇక నీవు ఏం చేయాలన్నా కూడా అది నీపై ఆధారపడి ఉంటుంది. సంతోషంగా ఆనందంగా కాలాన్ని గడుపుతావో లేదంటే స్వార్థంతో అసూయతో కేవలం నాకు మాత్రమే దక్కిందనే గర్వంతో బ్రతుకుతావో అది నీపై ఆధారపడి ఉంటుంది. విన్నారు కదండి బాబాగారి సందేశం. చాలామంది నిజంగా బాబా గురించి ఎన్నో ప్రార్థనలు చేస్తారు. బాబా ఏదైనా కానీ సహాయాన్ని అందిస్తే మరలా బాబా గురించి ఊసే లేకుండా మర్చిపోతుంటారు. ఆ విధంగా ఎవరైనా కానీ బాబాను మర్చిపోయి బాబాను విస్మరించినా కూడా ఆయన మనకు ఏదో ఒక విధంగా అయితే గుర్తుకు చేస్తారు. అయితే ఈ సందేశం ద్వారా తన భక్తుడికి ఎవరికైనా కానీ ఈ విధంగా జ్ఞాపకం తీసుకొచ్చే విధంగా ఈ సందేశాన్ని వినిపించారేమో అని నాకు అనిపిస్తుంది. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.